నమస్కారం ప్రజలారా. మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి పరిశ్రమలు ఏ అయితే ఉన్నాయో అవి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పారిపోతా ఉన్నాయని చెప్పి మన జగనన్న మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి సరే మనం అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు ఇవి, నేను ఈ పరిశ్రమలు ఈరోజు పారిపోతా ఉన్నాయి. రాష్ట్రంలో మేము అధికారంలో, అదే మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని ముందుకు వచ్చినారు. పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఏ ఏ కంపెనీలు రా స్వామి అని అంటే ఆ వాటికి ఒక్కదానికి సమాధానం చెప్పేటువంటి విషయం ఉండదు. సరే ప్రెస్ మీట్లు పెట్టి మనం రాష్ట్ర ప్రజానీకానికి ఏమి తెలియజేస్తున్నాం ఏందనేటువంటి సోయలో కూడా లేకుండా మనం ఒక మాజీ ముఖ్యమంత్రిని అనేది కూడా మర్చిపోయి దారేబోయే దాన ఎవడైతే ఉంటాడో ఓడించినటువంటి పేపర్లు చదివి ఇట్లా ఈ విధంగా ఏమవుతాడనేది మీ అభిప్రాయం తెలియజేయండి. ఇకపోతే సరే ఆ పోస్టులు ఏందిరా అంటే ఇది వాస్తవము, చంద్రబాబు బెదిరింపులతో పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు. మేము అధికారంలోకి వచ్చితే ఎవడైతే ఈ కూటమి ప్రభుత్వంలో పెట్టుబడి పెట్టేదానికి ముందుకు వస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాటికి ఆ పరిశ్రమలకు ఇచ్చేటువంటి స్థలాన్ని కానీ లేదు ఇంకొక రకమైన పర్మిషన్లు కానీ వాటన్నిటినీ రద్దు చేస్తామని బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తాను దేవుడు జగనన్న నువ్వే కదా. మనం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ తరువాత నువ్వు ముఖ్యమంత్రి అయిన తరువాత ఎన్ని కంపెనీలని దారి పట్టించావు పక్క రాష్ట్రానికి పోయేట్టుగా? కనీసం డ్రాయర్ల కంపెనీనన్నా ఉండిచ్చావంటే అది కూడా లేకుండా చేశావు. షెడ్యూల్ తయారు చేసుకునే కంపెనీని కూడా తరిమి దొబ్బినటువంటి మనం ఈ కంపెనీల గురించి, పరిశ్రమల గురించి, రాష్ట్రానికి పోయి తెచ్చేటువంటి పెట్టుబడులు, పారిశ్రామికవేత్తల గురించి మాట్లాడడం అంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేంతో నవ్వుతారో వాళ్ళు కామెంట్లో చెప్పాలంగా. పోతే పారిపోయినటువంటి సంస్థలు ఏంది కథ అంటే కమీడియన్ మాదిరి మాట్లాడుతున్నాడు బా. కమీడియన్ కన్నా ఎక్కువే మాట్లాడతాడు, కమీడియన్ మించిపోయినాడు. కామెడీ షోలు చూడమల్లా మన జగనన్న ప్రెస్ మీట్లు చూస్తే సరిపోతుంది. ఇంకా ఏందిరా అంటే జిందాలు, అరబిందో, మైహోము, షిరిడి సాయి, రామ్కో, దాల్మియా, భారతి, యూబీ అంట. భారతి సిమెంట్ ఎవరిదినైనా మంది, మన ఇంట్లోది. భారతి సిమెంట్ ఏ రాష్ట్రానికి పారిపోయింది? ఆంధ్ర రాష్ట్రం నుంచి. ఈ పరిశ్రమలు భారతి సిమెంటు దేనికి పోయింది, ఏంది కథ అనేది మనము చూద్దాం ఒకసారి. అందులో బాగా మైహోమ్ అంట, అరవిందో ఎవరిది? అన్నీ మనకు సంబంధించినటువంటి వ్యక్తులు. మనకు ఇంకా ఎందుకు చెప్తావులే. సరే దీని గురించి ఆంధ్రజ్యోతిలో ఒక కథనం రాశారు, అదేందనేది కూడా మనం ఒకసారి పరిశీలన చేసి ముందుగా కంపెనీలు ఏపీని వదిలి పారిపోతున్నాయి అని చెప్పి ఒక పోస్టర్ వేసినారు.